హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది, అన్నం చపాతీతో కూడా చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ కందిపప్పుని నానబెట్టుకొని వేసుకోవాలండి. ఒక అర్ధగంట పాటు నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పాలకూరని ఒక నాలుగు కట్టలు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయలో సగం కట్ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి కారానికి తగినట్లు. రెండు టమాటాలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోవాలి. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలండి. అలాగే కొంచెం చింతపండుని కడిగి వేసుకోవాలి. ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి ఒక గ్లాసు పప్పుకి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ రానిస్తే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. పప్పు గుత్తి తీసుకొని పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ఇది చపాతీకి, రాగి సంగటికి, దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇలా పప్పులో నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని ఇవి కొంచెం వేగాక సగం ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని పప్పులో వేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకి పాలకూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చివరగా కొంచెం కొత్తిమీర తురుము వేసుకొని కలుపుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.